దేశం జోలికొస్తే మీరు దండిస్తారు, దైవం జోలికొస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్.
Akhanda2 తాండవానికి యూట్యూబ్ షేక్. 10 రోజుల్లో Akhanda2 తాండవం. రోజు రోజుకి పెరిగిపోతున్న అంచనాలు, సోషల్ మీడియాని షేక్ చేస్తున్న సాంగ్స్, ట్రైలర్. టాలీవుడ్ నుండి త్వరలో విడుదల కానున్న మోస్ట్ అవైటెడ్ సినిమాలలో Akhanda2 ముందు వరుసలో ఉంది. నందమూరి balakrishna Boyapati Srinu కాంబినేషన్లో డిసెంబర్ 5న రానున్న ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే కొద్ది రోజులుగా ఎక్కడ చూసినా Akhanda2 fever కనిపిస్తోంది. అసలే బాలయ్య బోయపాటి కాంబో, దానికి తోడు అఖండకు సీక్వెల్గా Akhanda2పై అంచనాలు వేరే లెవెల్లో ఉన్నాయి. అందుకు షాంపిల్స్ అన్నట్లుగా సాంగ్స్, ట్రైలర్స్కి అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. యూట్యూబ్తో పాటు అన్ని ప్లాట్ఫామ్స్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. Akhanda2 నుండి ఫస్ట్ సింగిల్ రావడం, తాండవం సాంగుకి మంచి రెస్పాన్స్ రావడం, 12 మిలియన్స్కి పైగా వ్యూస్ని సాధించడం. అంతేకాదు, యూట్యూబ్ మ్యూజిక్లో టాప్ 5వ స్థానంలో ట్రెండ్ అవుతూ ఉంది. ఇక Akhanda2 trailer November 21న రిలీజ్ అయింది. అన్ని వర్గాల నుండి సూపర్ రెస్పాన్స్ తెచ్చుకున్న ట్రైలర్ ఇప్పటికే 22 మిలియన్స్కి పైగా వ్యూస్ని సాధించి ట్రెండింగ్లో ఉంది. సరిగ్గా మరో 10 రోజుల్లో డిసెంబర్ 5న Akhanda2 తాండవం మొదలు కానుంది. విడుదలకు ముందే ఎన్నో సంచలనాలను సృష్టిస్తున్న ఈ చిత్రం విడుదల తర్వాత ఇంకెన్ని సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి.